నా పేరు గుడాల సత్యనారాయణ ముదిరాజ్ అండి. తెలుగుదేశం పార్టీ బీసీసీఎల్ రాష్ట్ర కార్యదర్శి, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ ముదిరాజ్ మహాసభ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒక సునామీ, ప్రజా సునామీ, ఒక కూటమికి ప్రజలందరూ ఏకతాటి మీదకొచ్చి ఒక ప్రజా సునామీని సృష్టించి ఇటు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు కానీ, జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ కానీ, బీజేపీ నుంచి కానీ ఎవరూ ఊహించని రీతిలో ప్రజలు, ఈ నాయకులు కూడా ఊహకందనంత రీతిలో ఏకపక్షంగా, అంటే చెప్పాలంటే వైసీపీలో ఉన్నటువంటి దిగువ స్థాయి క్యాడర్ కూడా ఇప్పటి వరకు పరిపాలన చేసిన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వ్యవహరించిన జగన్మోహన్ రెడ్డి పాలన మీద విసుగు చెంది ఒక ప్రజా సునామీగా ఈ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్కి, బీజేపీకి వారు ఊహించని రీతిలో విజయాన్ని కట్టబెట్టినటువంటి సందర్భం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను అర్థం చేసుకొని ఆంధ్రప్రదేశ్ ముదిరాజు మహాసభ తరపున ఇటు చంద్రబాబు నాయుడు గారిని కానీ, పవన్ కళ్యాణ్ గారిని కానీ, బీజేపీని కానీ ముదిరాజులకి ఎమ్మెల్యే సీట్లు ఇవ్వండి, ఎంపీ సీట్లు ఇవ్వండి అని ఎటువంటి డిమాండు పెట్టకుండా ఒక రకంగా బేషరతుగా ఈ కూటమికి పనిచేయడానికి ఆంధ్రప్రదేశ్ ముదిరాజు మహాసభ ముందంజలో ఉండి రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఉన్నటువంటి ముదిరాజులు ఏకతాటి మీదకు వచ్చి ఈ కూటమి అభ్యర్థుల గెలుపుకు పనిచేసినందుకు, కృషి చేసి గెలిపించినందుకు, ఈ సునామీ సృష్టించినందుకు యావత్తు ముదిరాజులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ సందర్భంలో ఆంధ్రప్రదేశ్లో అఖండ విజయాన్ని కూటమికి అందించడానికి సహకరించిన యావత్తు ముదిరాజుల్ని సామాజిక న్యాయం దృష్టిలో ఇటు తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీ బడుగు బలహీన వర్గాల యొక్క సామాజిక దృక్కోణంలో వ్యవహరించే పార్టీ అని ఒక ముద్ర ఉంది. పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వస్తే ఆయన కూడా ఈ బడుగు బలహీన వర్గాల సంక్షేమం కోసం కట్టుబడి పనిచేస్తున్నటువంటి బీజేపీ ఇటు తెలుగుదేశం పార్టీతోటి ఒక కూటమిని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో సుస్థిరమైన పాలన తీసుకురావడానికి ఉన్న సందర్భంలో ఆయన కూడా బడుగు బలహీన వర్గాలకి సంక్షేమానికి వాళ్ళకి రాజ్యాధికారం ఇవ్వడానికి కట్టుబడి ఉన్నానని పదే పదే చెప్పిన సందర్భం. మరి ఇటువంటి సందర్భంలో ఒక్క ఎమ్మెల్యే సీటు కానీ, ఒక ఎమ్మెల్సీ సీటు కానీ, ఒక ఎంపీ సీటు కానీ, అంటే ఎటువంటి రాజకీయ ప్రాతినిధ్యం కూడా లేనటువంటి కులంగా మిగిలిపోయినటువంటి ఈ ముదిరాజుల యొక్క రాజకీయ అనిశ్చిత పరిస్థితి నుండి ఈ పరిస్థితిని అర్థం చేసుకొని ఇటు అపర చాణక్యుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారు ఈ ముదిరాజు కులానికి ఈ ప్రభుత్వంలో సముచిత స్థానం ఇచ్చే దిశగా ఆలోచించాలని, పవన్ కళ్యాణ్ గారు ఆలోచించాలని, బీజేపీ వారు ఆలోచించాలని మేము ఈ సందర్భంగా ఈ కూటమికి పనిచేసిన సందర్భంగా మేము చాలామంది వ్యక్తిగతంగా టీడీపీకే 99% కూడా పార్టీలో కష్టపడి పనిచేసినటువంటి ధర్మిలా కూడా ఆలోచించి మాకు తగు న్యాయం చేయాలని, చేస్తారని ఆశతో ఈ అపీల్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ముదిరాజులు గొంతమ్మ కోరికలు ఏమీ కోరినటువంటి సందర్భం ఏనాడు లేదు. మా ముదిరాజుల యొక్క సమస్యలు చంద్రబాబు నాయుడు గారికి కూలంకషంగా తెలుసు కాబట్టి మరొకసారి గుర్తు చేస్తున్నాం. ఎందుకంటే ఎన్నో దశాబ్దాలుగా ముదిరాజులు చిరకాల వాంఛ అయినటువంటి ముదిరాజు కులాన్ని బీసీడీలో ఉన్నటువంటి ఈ కులాన్ని బీసీఏలో మార్చమని అనేక దశాబ్దాలుగా కోరుతున్నటువంటి సందర్భం. ఈ సందర్భం చంద్రబాబు నాయుడు గారు గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన అనేక పర్యాయాలు కలిసి మేము విన్నవించడం జరిగింది. మరి ఆయన ప్రభుత్వంలోనే 2019లో మరి ముదిరాజు కార్పొరేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కానీ తర్వాత పాలన మారడం వల్ల ఈ ముదిరాజు కార్పొరేషన్ వ్యవస్థకి ఎటువంటి నిధులు కూడా లేనటువంటి పరిస్థితిని గత ప్రభుత్వం చేసింది. ముదిరాజులకి ఉపాధి అవకాశాలు కానీ, ఉద్యోగ అవకాశాలు కానీ, ఇతరత్ర ఎటువంటి ఆర్థికపరమైనటువంటి ఆసరాలు లేకుండా ఒక నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి సామాజిక వర్గంగా మిగిలిపోయి ఉంది. దీని ఉనికిని దెబ్బతినే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఇప్పుడు సామాజిక న్యాయం కోసం పరిపాలన చేపట్టినటువంటి ఈ తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ముదిరాజులకి మేలు చేయాలనే ఉద్దేశంతో ఆయనకి అపీల్ చేస్తున్నాం. కాబట్టి ముదిరాజుల్ని బీసీఏ గ్రూప్లోకి తీసుకురావడానికి ఇప్పటికే కోర్టుల్లో అన్ని విధాలా కూడా క్లియరెన్స్ ఇచ్చినటువంటి ఆర్డర్స్ కూడా ఉన్నాయి. వాటిని పరిశీలించి ముదిరాజుల్ని డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్లోకి మార్చితే మాకు సరి అయినటువంటి న్యాయం, సామాజిక న్యాయం జరిగినట్టుగా భావిస్తాం. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఈ ప్రభుత్వంలో, కొత్తగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో ముదిరాజులకి రాజకీయ ప్రాతినిధ్యం కల్పించి రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి అనేక కార్పొరేషన్లో ముదిరాజులకి వీరు ఇవ్వాలంటే ఇవ్వగలిగిన అనేక పదవులు ఉన్నాయి. కాబట్టి మా యొక్క పరిస్థితిని, ఇక్కడ ఉన్నటువంటి స్థితిగతుల్ని అంచనా వేసి ముదిరాజులకి ఇప్పటి వరకు ఎటువంటి రాజకీయ ప్రాతినిధ్యం లేకుండా ఉన్న కారణంగా సముచితమైనటువంటి స్థానాలు కల్పించి ఈ కులానికి కూడా ఒక గుర్తింపు, ఉనికిని తీసుకొచ్చే విధంగా మరి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రమాణ స్వీకారం అయిన తరువాత పవన్ కళ్యాణ్ గారు, ఇటు బీజేపీ నాయకత్వం కూడా, కూటమి నాయకత్వం మమ్మల్ని గుర్తించి సరి అయినటువంటి సముచిత స్థానం కల్పించి ఆర్థిక పరిపుష్టికి కావలసిన ఏర్పాట్లు చేయగలరని ఆశతోటి ఈ పార్టీ తరపున, కూటమి తరపున పనిచేసి విజయానికి సహకరించిన ముదిరాజులను ఆదుకోవాలని అపీల్ చేస్తున్నాం.